ఇటీవల Tirupati జిల్లా మహిళా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన 20 రోజుల్లోనే ఆమెను బదిలీ చేయించిన వైసీపీ నాయకుల అవినీతి పాలన ఎలా సాగుతోందో తేటతెల్లమవుతోందని తెలుగుదేశం పార్టీ నేత నరసింహయాదవ్ ఆరోపించారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియాతో తెలుగు యువత నాయకులు రవినాయుడు తదితరులతో కలిసి నరసింహయాదవ్ మాట్లాడుతూ శ్రీకాళహస్తిలో బొజ్జల సుధీర్ రెడ్డిపై గతంలోని ఎస్పీ యంత్రాంగం తప్పుడు కేసులు పెట్టడం దారుణమన్నారు. అలాంటిది ఈ మహిళా ఎస్పీ వచ్చాక ప్రతిపక్షాల ఆవేదనను అర్థం చేసుకుని నీతి నిజాయితీలతో పాలకుల అవినీతిని ఎస్పీ గార్గ్ ప్రశ్నించినందుకే ఆమెను బదిలీ చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత 5 సంవత్సరాలుగా వైకాపా పాలనలో అవినీతికి తలొగ్గని ఎందరో అధికారులను బదిలీ చేశారని విమర్శించారు.
హామీ ఇచ్చారో ప్రమాణ స్వీకారం సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో రాజ్యాంగబద్ధంగా ప్రజలను మన్ననలు పొందే విధంగా 6 మాసములలో మంచి ముఖ్యమంత్రి అని నేను పేరు తెచ్చుకుంటానని ఆయన ప్రమాణ స్వీకారం రోజు హామీ ఇచ్చాడు ప్రజలకి. ఆ రోజు నుంచి ఆయన పరిపాలన చూస్తే విధ్వంసమే అతని నైజంగా. ఈ రాష్ట్రంలో విధ్వంస పరిపాలనకు ప్రజావేదిక కూల్చడం ద్వారా ఏ విధంగా శ్రీకారం చుట్టాడో ప్రజలందరూ చూశారు.